నమస్కారం ఈ బాల్యయాత్ర అంటే ఇది ప్రాచీన కళింగ దేశ వైభవం మన పురాతన సాంప్రదాయం మన సంస్కృతికి మన పౌరుషానికి మన జ్ఞానానికి మన ఆధ్యాత్మిక విషయాలకి వారసత్వం సీమ అంటే కేవలం అది భౌగోళికంగా ఈ మహానది నుంచి గోదావరి వరకు విస్తరించి ఉన్న ప్రాంతమే కాదు ఇది వీటన్నిటికీ కలగొలుపున ఒక పుణ్యభూమి ఈ పుణ్యభూమిలో పన్నెండు వందల ముప్పై ఆరు సంవత్సరం వరకు శ్రీముఖలింగంలో అక్కడ వంశధార నదీ తీరంలో ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు బాలీయాత్ర జరిగేది అంటే ఈ బాలీయాత్ర అంటే ఏమిటి పూర్వం ఈ కళింగ రాజ్యంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా భూమి ద్వారా వాళ్ళు భూమి నడుస్తూ గుట్టాల ద్వారా కానీ లేదంటే ఇంకా నడిచి కానీ వ్యాపారాలు చేసేవారు ఒకే ఒక్క రాజ్యం కళింగ రాజ్యంలో మనకు ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే నౌకాయానం నౌకాయానం చేస్తూ సముద్రయానం చేస్తూ ఇండోనేషియా ఇండోనేషియా దగ్గర ఉన్నటువంటి ఇండోనేషియా దీవి దీవి బాలి అలాగే సింగపూర్ జావా సుమిత్ర మలేషియా శ్రీలంక దేశాలు వెళ్ళి మన వాళ్ళు మన ప్రాంతం నుంచి అటవీ ఉత్పత్తులు అలాగే వ్యవసాయ ఉత్పత్తులు వీటిని వర్తకం చేసేవారు ఆ విధంగా కార్తీక భవనం నాడు బయలుదేరి మళ్ళీ శివరాత్రికి చేరేవారు ఈ బాల్యయాత్ర సందర్భంగా తమ ఇంట్లో మగవాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని ఇంటిల్లిపాటి యాభై మంది వంశధార నదీ తీరాన తెప్పోత్సవాలతో తమ పితృదేవతలకు నివేదించేవారు ఈ నివేదన కార్యక్రమమే బాల్యయాత్ర అయితే ఈ బాల్యయాత్ర పదివేల సంవత్సరాల నాటిదని చెప్తారు ఖచ్చితంగా వేల సంవత్సరాల చరిత్ర ఉంది ఎందుకంటే అశోకుడు ఆనాడు కళింగ దేశం మీద దండయాత్ర చేయడానికి ఎంతో మాట కాచి ఎన్నో ప్రయత్నాలు చేసి రెండుసార్లు విఫలయత్నం చెందుతారు రెండుసార్లు వారు సైనికులు కళింగ దేశంలో వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా తిరిగి వెళ్ళరు తరువాత ఒక కుటిలమైన ఎత్తుతో ఒక దుర్మార్గమైన ఆలోచనలతో ఒక కపటమైనటువంటి యుద్ధం చేశాడు అది ఎలా అంటే ఈ బాలియాత్ర రోజు ఈ కళింగ దేశంలో ఉన్నటువంటి చాలామంది వీరులు అలాగే రాజులు వీళ్ళు చాలామంది బాలియాత్రకి వెళ్ళిపోయేవారు ఈ బాలియాత్రకి వెళ్ళిపోయిన సందర్భంగా అశోకుడు ఆకస్మికంగా దండయాత్ర చేసి చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో ఓచకోత కోశాడు ఆ ప్రాంతానికి ఎవరూ చేరుకోకుండా అంటే మనకి భువనేశ్వర్ సమీపంలో ఉన్నటువంటి ధవులుగిరి సమీపంలో దయాది దగ్గర అలా ఒక దుర్మార్గమైన ఆలోచనతో వచ్చి చేసిన వారు ముందనుకున్నట్టుగా రోజున్నరలో తేల్చేస్తాము ఈ యుద్ధాన్ని అని అనుకున్న సంవత్సరం పాటు కొనసాగింది ఆ యుద్ధం కళింగ యుద్ధం సంవత్సరం పాటు నిలువరించారు అశోకుడిని అశోకుడు చివరికి ఎవరు గెలవలేదు అశోకుడే చెప్పడం జరిగింది నేను కళింగులతో సమాధానం పడ్డాను అనేసి ఇంత మహోన్నతమైన చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి ఉన్నటువంటి ఈ గొప్ప చరిత్ర కలిగిన ఈ ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఈ యాత్ర ప్రతి సంవత్సరం జరిగేది ఒకప్పుడు ఎప్పుడైతే పన్నెండు వందల ముప్పై ఆరులో కళింగ దేశం విస్తరణ సందర్భంగా కటక్కి షిఫ్ట్ అయిందో అప్పటి నుంచి ఇక్కడ సీమకు నింగంలో ఆపివేశారు ఆపివేసినటువంటి ఈ బాల్యయాత్రని మళ్ళీ పునః ప్రారంభించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కొద్దిపాటి ఒక వారం పది రోజులు చంపడి చేస్తే లక్షలాది మంది తరలి వచ్చారు ఇది ఖచ్చితంగా మళ్ళీ జరగాలి అని ప్రజల వాంచగా ఉంది ఇప్పుడు అదే బాల్యయాత్ర యాత్ర కటక్కి ఆ రోజు పన్నెండు వందల ముప్పై ఆరులో షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒరిస్సాగా ఫారం అయింది అయినా కానీ మహానది తీర ప్రాంతాన్ని కటక్పట్నంలో అంగరంగ వైభవంగా ఈ బాలీ యాత్ర ప్రతి సంవత్సరం జరుగుద్ది ఇక్కడ దీనికి కేంద్ర మంత్రుల్లో ముఖ్యమంత్రులు అలాగే ఫారెన్ అంబాసిడర్స్ వీళ్ళంతా ఎటు చాలా గొప్పగా ఏషియా ఆసియా ఖండంలో చాలా గొప్ప పండగ అది ఒక అభివర్ణించవచ్చు అలాంటిది ఇక్కడ జరగాలని చెప్పి మేము ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వానికి నివేదించాం కలెక్టర్ గారిని కలిసాం ఇలా చెయ్యాలని చెప్పాం ఇలాగే కట్టకలు ఇలా జరుగుతుంది ఒకప్పుడు ఇదంతా ఒకే ప్రాంతం ఒకే ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో మొట్టమొదటి శ్రీముఖలింగంలో జరిగేది ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్తే అలాగే చూస్తామన్నారు వారు చేస్తామన్నారు అలాగే అధికార పార్టీ ప్రముఖులకి మన లోకల్గా మన ఎంపీ గారు కేంద్ర మంత్రి గారు అయినటువంటి ఆయనకి తర్వాత నర్సంపేటలో స్థానిక శాసనసభ్యులకి ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులకి వీరందరికీ విజ్ఞప్తి చేశాం నేను తప్పకుండా చేస్తామన్నారు మరి వారు ఈ కార్యక్రమాన్ని అధికారిక కార్యక్రమం కింద రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కింద మేము చేస్తామని మాట ఇవ్వడం జరిగింది వారు ఎంతవరకు చేస్తారో చూడాలి ఏదైనా కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఘట్టంలో భాగం అది పునఃప్రారంభించాలని మేము కోరుతున్నాం మనకి సంస్కృతి సాంప్రదాయం ఆచారం వ్యవహారం మన జ్ఞానం మన విద్య మన విజ్ఞానం మన వాణిజ్యం సౌకయానం ఇవన్నీ ఒక వారస ఈరోజు ఉన్నటువంటి వారసత్వం ఆ వారసత్వానికి ఈ తరానికి భవిష్యత్ తరాలకి అందించాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఇది మధుకేశ్వర స్వామి వలన శ్రీముఖలింగంలో దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తూ మేము పెద్దలందరూ అధికార పార్టీ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం దీనికి సహకరించమని